నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada, phone nine eight four eight two one double eight double eight.
ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ వైసీపీలో టెన్షన్ పెరిగిపోతోంది. తాడేపల్లి ప్యాలెస్ కేంద్రంగా వైసీపీ రాజకీయాలు జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతం ప్రతి అంశం జగన్కు తలనొప్పిగానే మారింది. అందుకే మొన్నటికి మొన్న ఎమ్మెల్యేలపై స్పీకర్ వేటు వేసి తమ అధినేత జగన్ సంతృప్తిపరిచారు. ఇప్పుడు జగన్ దృష్టి వైసీపీ ఎమ్మెల్సీలపై పడింది. వైసీపీ తరపున ఎన్నికై వేరే పార్టీలో చేరిన ఇద్దరు ఎమ్మెల్సీలపై మండలి చైర్మన్ మోషేన్ రాజు వేటు వేశారు. ఎమ్మెల్సీలుగా రామచంద్రయ్య, వంశీకృష్ణ యాదవ్ ఇద్దరూ కూడా మొన్నటి వరకు వైసీపీలో ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సీటు ఆశించడంతో పాటు ఇతర కారణాలతో ఇద్దరూ జగన్తో విభేదించి బయటకు వచ్చి జగన్పై విమర్శలు ఎక్కుపెట్టారు. దీంతో వారిద్దరిపై వేటు వేయాలని నిర్ణయం తీసుకున్నారు. విశాఖ వేదికగా వంశీకృష్ణ రాజకీయాలు చేస్తున్నారు. ఆయనకు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చినప్పటి నుంచి వచ్చే ఎన్నికల్లో సీటు ఆశించగా సీటు ఇచ్చేది లేదని జగన్ చెప్పేయడంతో ఆయన పార్టీకి గుడ్ బై చెప్పారు. తర్వాత జనసేనలో చేరి పవన్ నుంచి టికెట్ హామీ పొందారని అంటున్నారు. మరో ఎమ్మెల్సీ రామచంద్రయ్య కూడా టీడీపీలో చేరిపోయారు. వైసీపీలో తనలాంటి వారికి గౌరవం లేదని, అందుకే అక్కడ ఎమడలేక టీడీపీలో చేరినట్టు చెప్పారు. దీంతో ఇద్దరిపై ఏపీ మండలి కార్యదర్శికి వైసీపీ ఫిర్యాదు చేసి పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడ్డారని, వాళ్లిద్దరిపై వేటు వేయాలని విజ్ఞప్తి చేశారు. వైసీపీ ఇచ్చిన ఫిర్యాదు మేరకు చర్యలెందుకు తీసుకోకూడదో చెప్పాలని మండలి చైర్మన్ మోషేన్ రాజు ప్రశ్నించారు. చైర్మన్ నోటీసులపై వంశీకృష్ణ, రామచంద్రయ్య వివరణ ఇచ్చారు. అయితే వివరణ సంతృప్తికరంగా లేదని చర్యలు తీసుకుంటున్నట్టు మండలి చైర్మన్ మోషేన్ రాజు వివరించారు.